Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు కదా ఛానల్ subscribe చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్ మొత్తం కూడా భోగి రోజుదేనండి. ఇలాగా క్రిందటి వ్లాగ్లో మా పెదమావ గారిది ఆబ్దికం అది పెట్టాం కదా, దాని తర్వాత ఏంటంటే దాని తర్వాత భోజనం చేసిన దగ్గర నుంచి మేమైతే బయలుదేరామన్నమాట. పూనాలో ఉన్న నిజంగా ఒక ఐదు రోజులు కూడా ఖాళీగా అయితే ఇంట్లో కూర్చోలేదండి. ఎటో ఒకటి వెళ్ళి ఇంకా ప్లేసెస్ అయితే చూడటం జరిగింది. ఆ ప్లేస్ ఏంటంటే గాంధీజీని ఒక ప్లేస్లో అయితే బంధించి ఉంచారు కదా వీళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు. ఆ ప్యాలెస్కి అయితే వెళ్తున్నాం మనం. పదండి వెళ్దాం. ముందుగా ఏంటంటే మా మామగారు ఆఫీస్ అంటండి ఇది, ఒకసారి బయట నుంచి చూపిస్తా అన్నారు. మిలిటరీ వాళ్ళవి బుల్లెట్స్ అవి తయారు చేస్తుంటారు కదా, మిషన్స్ గన్స్ వాటిలో చేస్తారనమాట మా బావగారు. ఆఫీస్ వర్క్ చేస్తారు. ఇంకా ఇదే ఆఫీసు. ఇలాగ బయట నుంచి చూపించారు. ఇంకా పిల్లలు గోలెడుతుంటే పెద్దనాన్నగారు ఎక్కడా మీరు చేసేది, మీ ఆఫీస్ ఏది, మీ ఆఫీస్ ఏది అని అడుగుతుంటే ఇంకా చూపించారనమాట తీసుకొచ్చి. ఇదిగోండి ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగారు, బాగుందని చెప్పేసి పిల్లలు. మళ్ళీ రిటర్న్ అయిపోదాము. ఇలా వెళ్తూ మనం గాంధీ గారిని అయితే చూసేద్దాం. నిజంగా చాలా బాగుందండి అక్కడ గాంధీ గారి ప్రతిమ అనేది. నిజంగా ఆయన కూర్చున్నట్లే ఉంది. లోపలికైతే వెళ్దాం పదండి. ఇదే అనమాట అగాఖాన్ ప్యాలెస్. ఇక్కడ పార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ ఒకటి ఇస్తారంట. ఎంట్రన్స్ టికెట్ తీసుకొని వెళ్ళిపోదాం లోపలికి. కొన్ని కొన్ని చోట్ల మీకు వాయిస్ అయితే ఇవ్వను, చూస్తూ ఉండండి. అలాగా ఇదిగోండి బయలుదేరామన్నమాట మనం. మా బావగారు ముందు నడుస్తున్నారు కదా, అదే ఆఫీసు. లోపలికి వెళ్ళి ఒకసారి మాట్లాడేసి తీసుకొని వస్తారు. అప్పటి వరకు మనం ఇక్కడ నుంచొని ఇవన్నీ చూసేద్దాం. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత బాగుందో సీనరీ అయితే చాలా బాగుంది నాకు. ఈ ప్లేస్ అంతా కూడా చాలా నీట్గా ఉంది, పీస్ఫుల్గా ఉంది. చాలామంది వస్తున్నారు, రోజు వచ్చి కూర్చొని వెళ్తారంట ఇక్కడ వాళ్ళు. బాగుందని ప్లేసు. లోపలికైతే వెళ్తున్నాం మనం. ఇక్కడి నుంచి నేను వాయిస్ ఇవ్వనండి, చూస్తూ ఉండండి. చాలా బాగుంటుంది అంతా కూడా. ఆయన్ని సమాధి పాపం దేహం కూడా పంపించలేదు కదా, కాబట్టి అవన్నీ అస్థికలు అవన్నీ కూడా ఇక్కడే సమాధి చేసింది ఉన్నాయి. ఆ సమాధి దగ్గరికి వెళ్ళి లాస్ట్లో కూడా చూసేసి వద్దాము.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డును కూడా నేను క్లై క్లియర్గా వీడియో తీశాను, చదువుకోండి కావాలంటే. ఆయన వాడిన వస్తువులు అన్నీ కూడా ఇక్కడే ఉంచారండి భద్రపరిచి. బాగున్నాయి అన్నమాట. అంటే వస్తువులు అంటే చెప్పులు, ఆయన ధరించిన వస్త్రాలు, పుస్తకాలు, కర్ర, ఇవన్నీ కూడా చక్కగా వాళ్ళ వైఫ్ కూడా ఉన్న ప్రదేశము అవన్నీ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళ వైఫ్ను కూడా తీసుకొచ్చి ఈయనతో పాటే బంధించారని చెప్పారు కదా, ఆ ప్లేస్ కూడా ఉందండి. ఇక్కడ ఎలాగా అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారో, నిజంగా ఆయన కూర్చొని స్పీచ్ ఇస్తున్నట్లే ఉందన్నమాట. ఎంత బాగా చేశారో ప్రతిమని మాత్రం చాలా బాగుంది. ప్లీజ్ సైలెంట్ అని బోర్డు అయితే ఉంది కానీ ఒక్కళ్ళు కూడా సైలెంట్గా లేరనమాట.
ఏమంటే అక్కడ నుంచో.
ఎవ్వరు హడావిడి హడావిడిగా ఉంది ఇక్కడంతా.
హ్మ్. ఏంటది? హ్మ్.
ఇగో ఇక్కడ ఉంది.
చదివి తెలుసు. అరే మొత్తం చదవడం ఇదంతా చదువు ఒకసారి పెట్టేసి.
చదవమంటారా?
बघूया बाहेर जाऊन उभे राहिले.
उनके जमाने का सामान।
हम्म.
देखो कैसा।
थर्मस बघा, किती जुना आहे. त्या पण टायमाचाच आहे.
वे एक आदर्श भारतीय महिला प्रतीक भी ठहरे। उनका बलिदान सराहनीय है। उन्होंने न सिर्फ अपने घर को देश और स्वतंत्रता के आंदोलन के लिए खोल रखा, बल्कि उन्होंने हर कदम पर अपने पति का साथ दिया। जब गांधी जी जेल में जाते थे, तब वो अपनी नजर रखती थी, अपनी पसंद की चीजें पर तिलक करके एक सत्याग्रही के रूप में सामने आई। उन्नीस सौ चौवालीस में देश की स्वतंत्रता के लिए उत्तेजना का माहौल था। भारत छोड़ो आंदोलन अपने शीर्ष पर था। स्वतंत्रता की लड़ाई अपने ऊंचे मुकाम पर पहुंच चुकी थी। तब पूरा विश्व भारत आंदोलन था। सरदार ने उन्हें एक पर्सनल आंदोलन आकर दिया। बाईस फरवरी उन्नीस सौ चौवालीस का दिन था। कस्तूरबा उस टाइम से बहुत गया। बाबा के बीच सरदार पटेल उनकी पसंद की तरफ बढ़ते थे। वो अपने संघर्ष में सतत बराबर हिस्सा चला। बाद में ఆఫ్రికా తీసుకెళ్ళిపోయారేమో అనుకున్నాడు అందరూ, కానీ ఆఫ్రికా తీసుకెళ్ళాలి.
ఈ విషయం అందరికీ తెలియాలని.
आणि डीम करून नॉर्मल कॅमेऱ्यामध्ये घे पूर्ण dim.
Oh my God,
ఇగో షణ్ముఖ్ ఇట్లా చూడు ఒకసారి.
super scenery.
जाओ जाओ जल्दी जाओ. కింద చూసుకో.
Yeah, సూచన.
ఏంటి ఆ తులసి చెట్లేంటి?
అమ్మ సంపాదన
సమాధులా? ఓకే ఓకే. కానీ ఆశ్చర్యం.
సెక్రటరీ హార్ట్ అటాక్ పోయింది. తర్వాత ఆవిడ పోయింది.
ఇక్కడ పెట్టారు, ఆయన అస్థికలు అక్కడ పెట్టారు.
తర్వాత అస్థికలు తర్వాత పెట్టారు.
నరికేసారు కొంచెం.
మనం వెళ్ళిపోతారు.
ప్యాలెస్ పై వరకు వెళ్ళలేమా?
ఎందుకు పైకి వెళ్ళి ఏం చేస్తారు?
అది ఏం లేకపోయినా
కింద ఆరు వేలు ఉంటాయి పైకి.
కానీ ఎవరు వెళ్ళట్లేదు.
నువ్వేం చేస్తే అది ఎలా చేస్తావు?
వచ్చేసారు కదా మళ్ళీ.
నేను అన్నది ఇలాంటి చెప్పాను నేను రెండు తెల్ల పూలు చెప్పి
నాన్న మేము అలా ఫోటో తీస్తే ఒక దగ్గర తీస్తే
ఇలాగా ఇక్కడ అవన్నీ చూసేసి ఇక్కడ ఈ ఆర్చ్ దగ్గర కూడా ఫోటో దిగాము. ఎదురుకుండా కనిపిస్తుంది కదా, అవి షార్ట్లు అయితే పెట్టా కదండి నేను, అవి కూడా చూడండి ఒకసారి. ఇంకా ఇలా బయటకు వచ్చేసి ఇంకో ప్రదేశానికి అయితే వెళ్తున్నాము. మా తోడుకోళ్ళ వాళ్ళు అంతకు ముందు ఉన్న ఇళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న స్వయంభూ శివలింగం అనమాట. ఆ శివలింగం దగ్గరికి వెళ్ళి ఒకసారి దర్శనం చేసేసుకుని అక్కడ చుట్టూ కొన్ని కొన్ని గుడి అక్కడే దేవతలు ఉన్నారంట, సాయిబాబా గారిది, వినాయకుడు, అమ్మవారు ఇలాగున్నాయి. అవన్నీ కూడా చూసేసుకొని చక్కగా ఇంటికైతే వెళ్ళిపోదాము. చూస్తూ ఉండండి. అక్కడ ఆ గుళ్ళో కూడా నేను వాయిస్ అయితే ఇవ్వను. అక్కడ శివలింగం ఏంటంటే స్వయంభూ, ఆయనే స్వయంగా వెలిసిన గుడి అంటండి అది.
కట్టే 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 ఇంకా
అక్కడికైతే వెళ్ళబోతున్నాము. అభిషేకాలు కూడా ఏంటంటే ఆడవాళ్ళు లేదు మగవాళ్ళు లేదు, చక్కగా కార్తీక మాసంలో అందరూ కూడా అభిషేకం చేసుకోవచ్చంట.
చాలు చాలు అక్కడే మొత్తం మ్యాప్ పీకేసి ఇదే ఐడెంటిఫై చేసుకోవడానికి.
కానీ క్యూ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఇదేనండి ఆ గుడి. పదండి వెళ్దాం లోపలికి. పూనాలో ఉన్న రోజులన్నీ కూడా వేస్ట్ చేయకుండా అక్కడ దగ్గరలో చూడగలిగినవన్నీ చూసేసామన్నమాట. పాపం మా బావగారు చూపించేశారు అన్నీ కూడా దగ్గరున్న ప్లేసెస్.
ఇది జనరల్గా ఏంటంటే మిలిటరీ వాళ్ళదంటండి. మిలిటరీ వాళ్ళు వాళ్ళ కోసం అక్కడున్న జాబ్ హోల్డర్స్ కోసం కట్టించారంట. కానీ బయట వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఇంకా డెవలప్ చేస్తున్నారు ఈ గుడిని మొత్తాన్ని కూడా చాలా బాగా.
ముందు వినాయకుడికి దండం పెట్టుకొని.
చుట్టూ కూడా ఇంకా చాలా గుడులు పెట్టడము, మారేడు ఉసిరి చెట్లు నాటి పెద్ద పెద్దగానే ఉన్నాయి అన్నీ కూడా. చక్కగా దీపాలు వెలిగించుకోవడానికి కార్తీక మాసంలో బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా లోపలన్నీ పనులు జరుగుతున్నాయి.
అదేంటండి?
సరిగ్గా పెట్టిందా?
మనకి పూరి జగన్నాథ స్వామి గుళ్ళో ఎలా ఉంటాయో అలాగా అలాంటి ప్రతిమలనేవో ఇక్కడ ఉంచారు కొన్ని.
దాన్ని కరెక్ట్ చేసింది, అది తగ్గాలి నొప్పి పెడుతుంది.
లాస్ట్లో వెళ్లే ముందు చూద్దాం ఆ ప్రతిమల్ని.
ఆ, శ్రీ మహా
ముందుగా వినాయకుడికి నమస్కారం చేసేసుకొని చక్కగా వినాయకాయ నమః.
గణపతి బప్ప
తర్వాత బాబా గారు ఉంటారు, సాయిబాబా గారికి కూడా నమస్కారం చేసేసుకొని ఇంకా లోపలికి రామచంద్రమూర్తిని చూసేసి, తర్వాత శివయ్యని చూసి, తర్వాత మహాలక్ష్మీదేవిని చూసి, తర్వాత పూరి జగన్నాథ స్వామిని చూసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాము.
పదండి, ఎక్కడికి వెళ్ళాలి? ఏంటి
నేను కొట్టాను ఇప్పుడు ఆ గంట.
కిందకుందిగా.
అయ్యా మాసిని మాసిని
తిరుపావో సాయి కరుణించి కాపాడోయి దర్శనమీయగర నందీశ్వరుడు. ఈశ్వర నందీశ్వర, మహాదేవ మహాదేవ మహాదేవ.
మూసేసారు
శివుడేడి
క్లోజ్ చేశారే.
కింద కనిపిస్తున్నారు అక్కడ, అదిగోండి. శివాయ నమః మహాదేవ మహాదేవ మహాదేవ. పదండి.
కింద వైరు చూసుకో,
శ్రీరామ్ టెంపుల్. చిన్న వైర్లు చూసుకో. ఏంటి వర్క్ జరుగుతుందా ఏంటి బావగారు? ఇదంతా వర్క్ జరుగుతుందా?
అంతా కలుపుతున్నారు, అంతా వేస్ట్ టైం
నాయన
చేస్తున్నారు.
మహాదేవ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ తుల్యం రామ రామ
శ్రీరామ జయ రామ.
పదండి. జై హనుమాన్ జీ, జై జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హను జై జై హనుమాన్, జై హనుమాన్. అబ్బో, మనం పోసుకోవచ్చా శివలింగం పైన అభిషేకం? నిత్యం చ శాశ్వతం శుద్ధం ధ్రువమక్షరమవ్యయం సర్వం వ్యాపినమీశానం రుద్రం వై విశ్వరూపిణం యత్వాద్విక్షం యత్తతో జయనమారభేత్తు. హరి ఓం. సంచ మే మయచ్చ మే ప్రియం చ మేను కామచ్చ మే కామచ్చ మే సోమరసచ్చ మే భద్రంచ మే శ్రేయచ్చ మే హస్తచ్చ మే యశచ్చ మే వదచ్చ మే ద్రవిణం చ మే ఇంద్రా చ మే భర్తా చ మే మచ్చ మే ధృతిచ్చ మే విశ్వం చ మే మహచ్చ మే సత్యచ్చ మే జ్ఞాత్యం చ మే సూక్ష్మ మే సూక్ష్మం శీలం చ మే లయచ్చ మృతం చ మే మృతం చ మే యక్ష్మం చ మే శివాయ. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః. దుర్గామాత జై దుర్గా, జై జై దుర్గా మా జగదాంబిక పరమేశ్వరి.
మెడలో ఉండే గంటకు వచ్చా, నాకు మెడలో ఉండే గంటకు వచ్చా. ఐదు వస్తాను మళ్ళీ కట్నా.
ఏం చేసావు?
తప్పుకోట్లే అడ్లే అమ్మా.
కోరుకున్నావా?
వస్తున్నా వస్తున్నా. కాదు, ఎవరు? పూరి జగన్నాథ స్వామి,
పూరి దేవుడు.
ବନେଇବ ଟିକେ କହିଦେ, ବନେଇକି କେତେ କିଲୋ ବନେଇବ? ଓମ୍ ଚନ୍ଦନ ସେ ମହାପୁଣ୍ୟଂ ପବିତ୍ର ପାପନାଶଂ ଆପଦ ହରିତ ପାପ ଲକ୍ଷ୍ମଣ ସରଦା ଚନ୍ଦନ ସେ ମହାପୁଣ୍ୟଂ ପବିତ୍ର ପାପନାଶଂ ଆପଦ ହରିତ ପାପ ଲକ୍ଷ୍ମଣ ଚନ୍ଦନ ସେ ମହାପୁଣ୍ୟଂ
అకాల
କାଲି।
ఏంటి మరి
లక్ష్మీ నరసింహస్వామ.
ఏం లక్ష్మీ నరసింహస్వామి ఆయన ఎవరు నాకు
ఎవరండి ఈయన? అమ్మవారు,
ఎవరైనా ఇదా
ఇదిగోండి
అమ్మవారు అనుకుంటా ఈవిడ.
కాదు, మాతా మహాలక్ష్మి. ఓకే, అమ్మవారు.
అమ్మవారా?
అయ్యో అయ్యో, మాతా మహాలక్ష్మి.
లక్ష్మీమాత,
ఓకే ఓకే,
మహాలక్ష్మి.
మహాలక్ష్మీ మాత.
మాతా మహాలక్ష్మి. నాన్నగారు
కాదు, ఇతర వెనక పక్క, వెనక పక్క, వెనక పక్క. అటు కాదు, ఇటు ఇటు.
చెప్పులు వేసుకుని వస్తున్నా దేవుడి దగ్గరికి.
చెప్పులేసుకోకు, ఇక్కడ ఏం లేదు బావగారు.
ఎవరు లేరు
ఇటు నాగస్వామిని, నాగేంద్ర స్వామి,
ఇక్కడ. ఇదిగో నా వైపు ఏ పాములు రాకుండా చూసి ఏమైనా కింద జన్మలో ఏమైనా పాములు పగబట్టుకుంటే.
అమ్మకి ఇక్కడ గంధం
ఒక్క పది నిమిషాలు అక్కడ బెంచెస్ అవి వేసున్నాయి, అక్కడ కూర్చొని కొంతసేపు ఇంకా మేము బయలుదేరుతున్నాం అనమాట
శంకరాయన.
ఇంటికి. ఫైవ్ థర్టీ అలా అయితే అయిందండి ఇంకా మేము బయలుదేరేసరికి ఈవినింగు. అంటే బయలుదేరింది రే రెండింటి దగ్గర నుంచి అయితే బయటకు వచ్చాం కదా, వచ్చాం.
పక్కన కూర్చోండి ఒకసారి, కూర్చోండి, దూరంగానే తీస్తా.
ఇంకా మా తోడుకోళ్ళును మా పిల్లగాడు బయటకు అయితే వెళ్తున్నారు, ఏదో చాక్లెట్ కేక్ స్వీట్ ఏదో తెచ్చుకుందామని చెప్పేసి.
ఒకసారి బావగారు పక్కన కూర్చోండి, మామూలు కూర్చోండి.
వీళ్ళ హాల్ అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. ఇదిగోండి బయటికి వెళ్ళేసి వీళ్ళిద్దరూ ఈ చాక్లెట్స్ అయితే తెచ్చుకున్నారు. కేక్ చాక్లెట్ అంట ఇదేదో, చాక్లెట్ కేక్.
ఇందులో పెడతారేమో, బాగుంది.
తర్వాత ఇంకా కొంతసేపు మాట్లాడేసుకొని మా తోడుకోళ్ళతో ఆ కబుర్లు ఈ కబుర్లు. ఇంకా నెక్స్ట్ భోజనంలోనికైతే ఇవాళ ఫ్రైడ్ రైస్ చేశారు, పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేశారండి.
ఉమ్.
ముందు బాస్మతి
అంటే హాఫ్ బా
కుక్కర్లో పెట్టామంటే మనకి ముద్ద ముద్దలా వస్తుంది ఎలా అయినా.
బియ్యము, కార్న్ ఫ్లాక్స్ ఇలా బాయిల్ చేసేసారు, హాఫ్ బాయిల్. తర్వాత మిగతా వెజిటబుల్స్ అన్నీ కట్ చేసేసి చక్కగా వేపేసి
వావ్!
చాలా బాగుంది.
చాలా మంది ఉన్నారండి.
దాంట్లో కొద్దిగా మసాలా వేసి, ఎక్కువ ఘాటు కూడా లేదనమాట, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది.
ఆ!
ఈ సాస్ వేసేసి ఇంకా ఫ్రైడ్ రైస్లా చేసేసారు. ఏదో ఒకటి ఉన్న మేము ఉన్న ఐదు రోజులు కూడా పొద్దున మధ్యాహ్నం సాయంత్రం రకరకాల వెరైటీస్ అయితే చేసేసారు.
Soya sauce.
ఇంకా చేస్తా అన్నారు, ఇంకా చాలండి బాబా, ఇంకా చాలా వెరైటీస్ చాలా బాగా చేస్తారు.
Tomato sauce.
అన్నీ ఏంటంటే మరా మరాఠీ వెరైటీస్ అని పూణేలో ఉండే వెరైటీస్ బాగా చేస్తుంటారు
Salt ఎయరా అక్కయ్య ఇంకా?
టేస్ట్ బయట తాతలా వస్తుంది.
మా తోడుకోళ్ళు.
ఆ!
టేస్టీగా కూడా ఉంటుంది వంట. మన ఆంధ్ర వంట రాదని కాదు, చేస్తారు, కానీ ఇక్కడ పదిహేను
బయట హోటల్స్‌లో
ఇది కొంచెం ఎఫర్ట్ తీసుకుంటే
ఏళ్ళ నుంచి అనుకుంటా నేను అనుకుంటున్నాను, నేను అడగలేదు మర్చిపోయాను మా తోడుకోళ్ళని, పదిహేను ఏళ్ళు
ఇలా ఇండిపెండెంట్గా ఉంటుంది రైస్.
అవును.
పదహారు ఏళ్ళు అయిందేమో వాళ్ళ పె పెళ్ళయిన దగ్గర నుంచి కూడా ఇక్కడే.
ఇంకా దాంతోనే అసలు ఆ స్మెల్
పదహారేళ్ళు
ఆ! హ్మ్. హ్మ్.
అదో వెరైటీ వడ.
ఏంటి చాలా ఎక్కువే అయి ఉంటుంది. వాళ్ళ అమ్మాయికి మొన్న మ్యారేజ్ అయ్యింది, అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మరి థర్టీ ఇయర్స్ పైన అవుతుందేమో తెలియదు.
Spring onions.
ఓకేనండి, చాలా బాగుంది. ఇదైతే మేము తినేసాం ఫ్రైడ్ రైస్. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట.